అందరికీ వందనాలు. Praise the lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రియదైవ జనాంగమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తూ రెండు ప్రియదైవ జనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. ఎనభై నాలుగో కీర్తన ఏడో చరణాన్ని చదువుకొని మనము దైవ ధ్యానం చేద్దాం. ఎనభై నాలుగో కీర్తన ఏడో చరణం. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు, వారిలో ప్రతివాడు సియోనులో దేవుని సన్నిధిన కనబడును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, చదివిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మరి దేవాతి దేవుడు, పరిశుద్ధ దేవుడు మనలను ప్రేమించి ప్రతిదినము ఆయన స్వరం వినిపిస్తూ వస్తున్నాడు. ఈరోజు కూడా నీతో నాతో మాట్లాడుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనమే సిద్ధపడి ఆయన స్వరం విందాము, ఆయన మాట విందాము, ఆయన మాటకు లోబడదాము. ఇక్కడ చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, దేవుని భక్తులు వారు బహుభాగ్యవంతులు, అదృష్టవంతులు. ఈ భాగ్యవంతులైనటువంటి వీళ్ళ యొక్క అదృష్టాన్ని వారు నిర్ధారించుకున్నప్పుడు వారు ఎంత భాగ్యవంతులో, ఎంత అదృష్టవంతులో తెలిసిపోతుంది. ఎలాగయ్యారు వీళ్ళు భాగ్యవంతులు, ఎలాగయ్యారు వీళ్ళు అదృష్టవంతులు, ఎలాగా అంటే వీరు దేవుని సన్నిధిలో కనబడటం వలన, సియోనులో ఉండటం వలన. ఆ సియోను ఎక్కడుంది అంటే అది దేవుడు నిర్మించినటువంటి స్థలము. సియోను అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి సియోను కొండ అని సరిపెట్టుకోవద్దు. ఈ భూమి మీద ఉన్నటువంటి ఆ సియోను పర్వతాన్ని, సియోను కొండను ఆ పరలోకపు సియోనుతో పోల్చి భక్తుడు ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనతో ధ్యానం చేస్తూ ఇక్కడ రాసి ఉంచినటువంటి మాట.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. నానాటికి రోజు రోజుకు బలము అభివృద్ధి పొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడు సియోనులో దేవుని సన్నిధిన కనబడుదురు. సియోనులో దేవుని సన్నిధిన కనబడతారు. ఎక్కడంట? సియోనులో దేవుని సన్నిధి. సియోను అనేది దేవుని యొక్క మహాపట్టణము, మహారాజు పట్టణము. ఆ మహారాజు పట్టణంలో కనబడటానికి దేవుడు వారిని నిర్ణయించాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఇది ప్రకటన గ్రంథంలోకి వెళ్ళినప్పుడు ప్రకటన గ్రంథంలో మనకు కనబడుతుంది పద్నాలుగు అధ్యాయంలో, మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల, మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సియోను పర్వతం మీద నిలిచి యుండెను. ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలయందు లెక్కింపబడి ఉండుట నలుబది నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. అక్కడ సియోను పట్టణము, ఆ సియోను ఆ పురములో ఆయన ఉండుట నేను చూశాను అని ప్రకటన గ్రంథంలో మనకు రాయబడినటువంటి మాటలు. దైవజనాంగమా, ఈ విషయాన్ని మనము జాగ్రత్తగా ఆలోచించి, ఇది దేవుని మహాపట్టణము, మహారాజు పట్టణము. అప్పటికే దేవుడు తాత్కాలిక శరీరముతో మెల్కీసెదెకుగా అబ్రహాముకు ప్రత్యక్షమై, అబ్రహాము ఇదిగో నీకు రొట్టెను ద్రాక్షరసం ఇస్తున్నాను, ఇందును బట్టి మళ్ళీ నేను తిరిగి వచ్చినప్పుడు ఈయననే నేను, ఆయనే ఈయన అని అర్థం చేసుకునేటట్లు ముంగుర్తుగా మీకు ఈ రొట్టెను ద్రాక్షరసం ఇస్తున్నాను అబ్రహాము అని అబ్రహాముతో నిబంధన చేసి తాత్కాలిక శరీరంతో వచ్చినటువంటి ఆ దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మహారాజుగా అక్కడ నివసించి ఉన్నటువంటి ఆ స్థలము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.